దేశంలో ఎమర్జెన్సీ మార్షల్ చట్టాన్ని విధించి పదవికి ముప్పు తెచ్చుకున్న సౌత్ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్కు సొంత పార్టీలోనే వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అధ్యక్షుడి రాజ్యాంగ అధికారాలను సస్పెండ్ చేసేందుకు మద్దతిస్తానని స్వయంగా అధికార పార్టీ చీఫ్ హాంగ్నాంగ్ హున్ ప్రకటించారు. ఈ నిర్ణయం యూన్ అభిశంసనకు మార్గాన్ని మరింత సుగమం చేస్తోంది. మార్షల్లా సమయంలో ప్రభుత్వాన్ని విమర్శించే కీలక రాజకీయ నాయకులను నిర్బంధించాలని డిఫెన్స్ కౌంటర్ ఇంటెలిజెన్స్ కమాండర్ను అధ్యక్షుడు ఆదేశించారని, తనకు నిఘా సమాచారం అందిందని హాన్లాండ్ హున్ తెలిపారు. యూన్ మళ్లీ మార్షల్లా విధించి పౌరులను తీవ్రమైన ప్రమాదంలో పడేసే అవకాశం ఉందని హూన్ చెప్పారు. అయితే అధ్యక్షుడిపై అభిశంసన తీర్మానాన్ని ఓడించేందుకు కృషి చేస్తానని, పౌరులకు నష్టం జరగకుండా నిరోధించాల్సిన అవసరం ఉందని వివరించారు. యూన్ అభిశంసనపై శనివారం పార్లమెంటు ఓటింగ్కు విపక్షాలు ఒత్తిడి చేస్తున్నాయి. అభిశంసనను ఆమోదించడానికి మూడింట రెండొంతుల మెజారిటీ కోసం కొందరు అధికార పార్టీ సభ్యుల మద్దతు అవసరం. యూన్ అభిశంసనకు గురైతే ప్రధానమంత్రి హాండాక్ సు అధ్యక్షతన బాధ్యతలను స్వీకరించే అవకాశం ఉంది.